అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నేను వచ్చి నీ క్షేమం కోరి నీకు ఇలా చెబుతూ ఉంటే ఇంత నిర్లక్ష్యం చూపిస్తావా? సరిగ్గా నువ్వు ఎక్కడ వాయిస్తున్నావో ఇప్పుడు తొడ, అక్కడ నిన్ను గదొచ్చు కొడతాడు భీముడు, కొట్టి నీ తొడలు విరగ్గొడతాడు, విరగ్గొడితే అప్పుడు చస్తావు నువ్వు అన్నాడు. అన్నాడప్పటికి అందరూ తెల్లబోయారు. పని కట్టుకుని ఉపదేశించి దారిలో పెడదాం ఉద్ధరిద్దామని వచ్చినటువంటి వాడు శపించిపోయేటప్పటికీ అందరికీ కంగారు పుట్టింది, ధృతరాష్ట్రుడికి కంగారు పుట్టింది. ధృతరాష్ట్రుడు అన్నాడు కదా, ఏమిటేమిటి భీముడు కిమ్మీరుణ్ణి సంహరించాడా? కిమ్మీరుడు అనేవాడు ఒక మహారాక్షసుడు, ఎలా సంహరించాడు, అది ఎలా జరిగింది కొంచెం చెప్పండి. నీకు పురాణం చెప్పడానికి బయలుదేరి వచ్చాను అనుకున్నావా నువ్వు? నేను చెప్పిన ఉపదేశం మీరేమో అనుసరించరు, నీకు కాలక్షేపం కోసమును నీ శత్రువులను గురించి చెప్పడం కోసమును నేను నీకు ఉపయోగించాలన్నమాట. నాకు పనుంది వేరేను, నేను నీకు చెప్పేది లేదు, నేను బయలుదేరి పెడుతున్నాను. విదురుడికి కూడా తెలుసులే ఆ కిమ్మీరుణ్ణి ఎలా సంహరించాడో ఏమిటోను, విదురుణ్ణి అడుగు నీకు చెబుతాడు అన్నాడు ఈయన. అనేసేసి ఇక ఆయన ఒక క్షణం నిలవకుండగా అక్కడి నుంచి బయలుదేరిపోయాడు.
చూసారా, వ్యాసులు వారిని చెప్పమంటే వ్యాసుల వారికి చిరాకి వేసింది. చెప్పిన మాట ఏమన్నా కాస్త వినిపించుకుంటున్నాడు ఏమిటి అంటే ఏమన్నా చెప్పబుద్ధి వేస్తుంది. ఈయన గారు మాట్లాడుతూ చెబుతూ ఉంటేనేమో కాళ్ళు ఊపుకుంటూ కూర్చుని ఇంకా అదెలా జరిగింది చెప్పండి, ఇదెలా జరిగింది చెప్పండి అంటే ఎందుకు చెబుతాడు ఈయన గారు? అందుకోసమని నేను చెప్పను పోమన్నాడు. ఏమిటి విదురా, ఏం జరిగింది అది చెప్పమన్నా. నువ్వు నన్ను పంపించావు కదా, అది నాకు మేలైంది, ఈ విషయం తెలిసింది నాకు, దాని మూలాన్నే అన్నాడు విదురుడు. ఉంటే ఉండిపోతే పో అన్నప్పుడు ఈయన గారు పాండవుల దగ్గరికి వెళ్ళాడే. అక్కడికి వెళితే ఒకళ్ళ ఇద్దర పదివేల మందికి పైగా ఉన్నారయ్యా అక్కడ బ్రాహ్మణులు. వాళ్ళకి ఏం పని ఉంది? అయిన తర్వాత స్నానాలు చేస్తారు, సంధ్యావందనాలు చేస్తారు, దేవతార్చనలు చేసుకుంటారు, పూజలు అవి చేస్తారు. ఇక అక్కడి నుంచి శాస్త్ర చర్చలు, వేదాంత చర్చలు కాసేపు అవి చేస్తారు. ధర్మరాజు గారు ఏదైనా ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెబుతారు. ఇంకా తర్వాత పాండవుల పరాక్రమాధికములు మంచి చెడ్డ తర్కించుకుంటూ కూర్చోవడం. విదురుడు ఎప్పుడైతే వచ్చాడో, విదురుడు కూడా మరి ఇలాంటి వారి యందు బాగా భక్తి తాత్పర్యములు ఉన్నవాడేగా, ఏం జరిగింది ఏమిటి అని ఇలాంటివి వస్తే, అయ్యా పాండవులు అడవిలోకి రావడం ఏమిటి, కిమ్మీరుడిని మొట్టమొదట హరి ఓం అన్నట్టుగా విఘ్నేశ్వర పూజ కిమ్మీరుడితోటి చేశారు అని చెప్పారు వీళ్ళు. ఏమిటి ఎలా జరిగింది చెప్పమని అని విదురుడు అడిగట. అడిగితే వాళ్ళు చెప్పారు, పాండవులు కామ్యక వనంలో ప్రవేశిస్తున్నారు. వస్తూ ఉంటే ఆ కామ్యక వనం అనేది ఈ కిమ్మీరుడు అనేటటువంటి రాక్షసుడు నివాసం ఉండేటటువంటి వనం. అందులోకి ఎవరిని మనుష్యుల్ని రానివ్వడు. వాడు వచ్చాడంటే వాడేమో తినేసేస్తూ ఉంటాడు వాళ్ళని పట్టుకుని. అలాగ వీళ్ళు పాండవులు వస్తున్నారు, వాడికి నరవాసన నరవాసన అంటూ ఉంటారు. వాడికి అలాంటి వాసన ఏదో వేసింది. ఆ దెబ్బతోటి వాడు తలుపులు తీసి కోట తలుపులు తీసినట్టుగా నోరు తెరిచి కూర్చున్నట్టు వీళ్ళు వచ్చేటటువంటి దారిలో. అంత దూరం వచ్చి చూద్దురు కదా, అడుగు పెదవి కనిపిస్తోంది, పై పెదవి కనిపిస్తోంది, పళ్ళు కనిపిస్తున్నాయి, ఇదేమిట్రా ఇలా ఉంది అని చూస్తే వెనకాల ఒక మహాపర్వతంలాగేమో వీడు మనిషి ఉన్నాడు. ఇది చూసేటప్పటికి దగ్గరికి వచ్చేసేసారు వీళ్ళు. దాంతో వీళ్ళకి కాస్త ధర్మరాజు గారికి వాళ్ళకి కొంచెం వెంటనే ఆగండి ఆగండి అన్నారు. ఎవడబోయి నువ్వు ఇక్కడ ఇలా దారికి అడ్డంగా ఉన్నావేమిటి, తప్పుకో అన్నారు. అన్నాడప్పటికి వాడికి కోపం వచ్చింది. నారణ్యంలోకి మనుషులు అన్నవాళ్ళు బయలుదేరి రావడమే కాకుండా నన్ను తప్పుకోమంటున్నారా, ఎవరరా మీరు అన్నాడు. అంటే నువ్వెవరో చెప్పు అన్నాడు ధర్మరాజు గారు. నేను ధర్మరాజుని, పాండురాజు గారికి కుంతికి జన్మించినటువంటి వాణ్ణి. ఈయన మా తమ్ముడు భీముడు, ఆయన అర్జునుడు, వీళ్ళు నకుల సహదేవులు. మేము ఇలా వనవాసానికని వచ్చాం, నువ్వెవడవో చెప్పి దారికి తప్పుకో అన్నాడు. అప్పుడు వీడు మహానందమైంది వాడికి. ఏమిటి ఏమిటి మీరు పాండవులా, వీడు భీముడా, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను, మా బాగా వచ్చారు అన్నట్టు వాడు.
నేను ఎవరనుకుంటున్నారో బకాసురుడికి తమ్ముడిని అన్నాడు వీడు. ఈ కిర్మీరుడు అన్నటువంటి వాడు బకాసురుడికి తమ్ముడు. బకాసురుడిని భీముడు చంపాడు అని విన్నాడు. మొట్టమొదటి ఎవరో మంత్రసిద్ధుడు అన్నారు, బ్రాహ్మడు అన్నారు. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఫలానా అని తెలిసిపోయిందిగా. ఏకచక్రపురంలో ఉండి అక్కడ పాంచాల నగరానికి కూడా వచ్చి భిక్షమెత్తుకునేటటువంటి బ్రాహ్మణ విద్యార్థులులాగా వ్యవహరిస్తూ ఉన్నవాళ్ళు పాండవులు తప్ప మరెవరూ కాదు అని తెలిసింది. అందులో కిర్మీరుణ్ణి సంహరించినటువంటి వాడు భీముడేను అన్న సంగతి తెలిసింది. వాడు మన దగ్గరికి ఎలా వస్తాడు అని చూస్తున్నాడు. ఇది అయిన తర్వాతనేమో ఆయన గారు కొంతకాలం హస్తినాపురంలోను, ఆ తర్వాత ఇంద్రప్రస్థపురంలోను మహానగరంలో ఉండిపోయాడయ్యి. అక్కడికి బయలుదేరి వెళ్ళటానికి వీడికి వీలు కాదు, వాడి వద్దీలోకి రావాలి తప్పడిచి శత్రువు మీదకి అక్కడికి వెళ్లి సంహరించి వచ్చేటప్పటికి ఏమో ఎలా ఉంటుందో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలా మంది ఉన్నారు. రాక్షసుడు వచ్చాడు అంటే ఇంకా ప్రమాదంగా ఉండవచ్చు. అందుకని ఎలా దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఇక్కడికే వచ్చావా, చూడండి మిమ్మల్ని ఏం చేస్తానో, అందరినీ మింగేస్తాను అన్నాడు. అర్జునుడు గాండీవం తీశాడు, నకుల సహదేవులు వాళ్ళ ఆయుధాలు తీశారు. ధర్మరాజు గారికి కూడా కోపం వచ్చింది. వీళ్ళందరూ సిద్ధమవుతూ ఉంటే మీరు ఆగండి అన్నట్టు భీముడు. వీరికి ప్రధానమైన కోపం నా మీద ఉంది, వీళ్ళ అన్నయ్యని నేను చంపానని, పైగా ఇలాంటి వాళ్ళు ఎవళ్ళు వచ్చినా అది నా వంతు, అనవసరంగా మీరెందుకు కల్పించుకుంటారు, నేను చూస్తాను కదా అన్నాడు. అయితే పాపం మీ అన్నయ్య కోపం నువ్వు తీర్చుకోవాలని అనుకుంటున్నావు గనుక రమ్మన్నాడు. ఇది రాత్రిపూట వీళ్ళు బయలుదేరి వెడుతున్నారు. వాళ్ళని అందరినీ ఆపు చేసి వీళ్ళు యుద్ధానికి ఉపక్రమించారు. బాహు యుద్ధం, వృక్ష యుద్ధం, పాషాణ యుద్ధం మామూలే. ఇక భీముడు యుద్ధం చేశాడు కొంచెం బలవంతుడితోటి అంటే ఇక మనం మామూలు అనుకుంటే చాలు, ఇక మళ్ళీ మిగతావన్నీ చెప్పుకోక్కర్లేదు. ఇదే వరస. వాడిని అలాగే మళ్ళీ నడుము దగ్గర పట్టుకుని మెడ దగ్గర పట్టుకుని పైకి ఎత్తేట, గిరగిరా తిప్పేట, మళ్ళీ నేలకేసి కొట్టి నడుము పడక్కని విరిగేటట్టుగా వేశాడు. చచ్చూరుకున్నాడు వాడు. వాడి పని అయిపోయింది. బాహుయుద్ధం అయిన తర్వాత గిరగిర గిరగిరా తిప్పి కిర్మీరుణ్ణి సంహరించాడు. ఇంత అనాయాసంగా కిర్మీరుణ్ణి సంహరించాడు అన్నాడు. విదురుడు చెప్పేటటువంటి వాడు ధృతరాష్ట్రుడు శ్రోత, సందర్భమేమో ఇదిను. అలాంటప్పుడు ఎంత అందంగా చెబుతాడో మనం ఊహించుకోవచ్చు. వాడి గుండెలు బీటలు తీస్తున్నాయంటే బదలైపోవాలి ఈ దెబ్బతోటి. అందుకోసం అలాగే చెప్పాడు గురు. చెప్పాక ఇక అతనికి మరి కాస్త బెంగ పట్టుకుంది, మరి కాస్త బాధ పట్టుకుంది. ఇది ఇలా ఉండగా అక్కడ ఏం జరిగిందంటే పాండవుల ధృతరాష్ట్రుడు శోకిస్తున్నాడు. వీడికి ఇదే ప్రారంభం కదా.
అలాగా దుఃఖపడుతున్నాడు. అదే అలవాటు అయిపోయింది ఆయన గారికి కూడా. పాండవులకు కాస్త మంచి మాట ఏదన్నా అయింది అనేటప్పటికి అయినా కొడుకులో అని ఏడుస్తూ ఉంటాడు వీడు ఇక్కడ కూర్చుని చేసేది. కృష్ణుడి దగ్గర కూడా అలాగే దుఃఖపడితే ఇదేమిటయ్యా చేసేదంతా మీరు చేసి వాడి కోసం వాళ్ళేదో చేస్తారని చెప్ప నువ్వు దుఃఖపడతావు ఎందుకు? దుఃఖపడద్దని చెప్పడానికి కదా నేను వచ్చాను, దుఃఖం తప్పించుకోమని చెప్పడానికి కదా నేను వచ్చాను అని కూడా ఆయన అంటాడు. ఇక్కడ వీళ్ళు ఇలా ఏడుస్తూ ఉంటే అక్కడకు శ్రీకృష్ణాదులకు పాంచాలురకు అందరికీ కూడా ఈ పాండవ వనవాస వృత్తాంతం తెలిసిపోయింది. అటువైపు నుంచి ద్వారక నుంచి యదు వృష్ణి భోజ కుకుర అంధకులు యాదవ మహాసముద్రం అంతా కూడా బయలుదేరి ఉప్పెన వచ్చినట్లుగా బయలుదేరి వచ్చింది. ఇటు పాంచాలురు దృష్టద్యుమ్నాదులు అందరూ కలిసి ద్రౌపది పుట్టింటి వాళ్ళు వాళ్ళందరూ కూడా బయలుదేరి వచ్చారు. వచ్చిన తరువాత ఏమిటిదన్నాడు కృష్ణుడు, మీరు ముందర ఊ అనండి, ఇక్కడ కూర్చుని మీరు ఇలాగా జటాజినమ్ములు ధరించి అరణ్యంలో ముక్కు మూసు కూర్చోవలసిన పని లేదు, ఇది రాజధర్మానికి విరుద్ధం. వాళ్ళేమో పని కట్టుకుని పథకం వేసి మీ రాజ్యం ఓళ్ళక్కుని ఓడిపోయినటువంటి వాళ్ళు అడవికి వెళ్ళము అంటే వాళ్ళ షరతులు ఒప్పుకుని వాళ్ళతోటి జూదమాడి పైగా ఇన్ని విధాల మిమ్మల్ని పరాభవిస్తే, ఇన్ని మాటలంటే ద్రౌపదిని కూడా అవమానిస్తే మీరు అరణ్యంలో కూడా కూర్చుంటారా? లేండి బయలుదేరండి, లేదా మీరు ఇక్కడ కూర్చోండి కూర్చుంటాను, దృష్టద్యుమ్నుడు చాలు, నేను చాలు, మా సాత్యకున్నాడు, మా బలరాముడు ఉన్నాడు, మేమందరం వెళ్ళి ఆ హస్తినాపురాన్ని తీసుకుని వెళ్ళి గంగలో కలిపేసేస్తాం, మీరు మాట్లాడకుండా ఊరుకోండి, వాళ్ళు కౌరవుల్ని సర్వనాశనం చేస్తాను అన్నాడు. అన్నాడప్పటికీ అర్జునుడు బతిమాలుకోవలసి వచ్చింది శ్రీకృష్ణుడు. మిగిలిన వాళ్ళు ఇంకా మాట్లాడకుండానే ఉన్నారు. అప్పుడు అర్జునుడు, నువ్వెవరు అనుకుంటున్నావు? సాక్షాత్ శ్రీమన్నారాయణుడు, నువ్వు కల్పించుకోవలసినంతటి గొప్పవాళ్ళు వాళ్ళు, పైపెచ్చు నువ్వే అధర్మం ప్రకారము ఇలా విజృంభిస్తే ఇంకా ధర్మం ఎక్కడ నిలుస్తుంది అని శ్రీకృష్ణ తత్వం అంతా తెలిసినవాడు గనక ఆయన నారాయణ తత్వాన్ని చెప్పి, నువ్వు విజృంభించవలసినటువంటి పని లేదు, నువ్వు శాంతించవలసినది, మేమేదో ఒక నియమం పెట్టుకుని వచ్చాం గనక ఇది అయిన తరువాత మేము అప్పుడు నీ సహాయం కూడా తీసుకుంటాము, అప్పుడు కౌరవుల్ని సంహరిద్దాము, ఇప్పుడు శాంతించవలసినది అని శ్రీకృష్ణుని గురించి ఈయన గారు వర్ణించి ఆయన్ని శాంతింపజేశారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.